హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. అలాగే మన కష్టాలను తొలగించమని, మన జీవితంలో మనం కోరుకుంటున్నవన్నీ మన అభివృద్ధిని ప్రసాదించమని మనందరి తరపున బాబాగారి పాదాలనంటి మనస్ఫూర్తిగా ఆ సాయి తండ్రిని కోరుకుంటున్నాను. మన జీవితంలో మనకు ఉండే ప్రతి కష్టాన్ని తొలగించేందుకు ఆ సాయి తండ్రి ఎప్పుడూ మనతోనే ఉంటారు. మనము ఆ విషయాన్ని గ్రహించి మనకు సాయి తండ్రి చెప్పినట్లుగా మనం చెయ్యగలిగితే మనకు ఉన్న ప్రతి సమస్య తొలగించబడుతుంది. బాబాగారు మనకు చెప్పినట్లుగా గురుచరిత్ర పారాయణ చెయ్యండి, సమస్యలు తొలగిపోతాయి. సాయి సచరిత్రను పారాయణ చెయ్యండి, సాయి చాలీసాను పారాయణ చెయ్యండి, మీకు ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది అని బాబాగారు ఎప్పుడు తన బిడ్డలమైన మనతో చెబుతూ ఉంటారు. ఇంకా ఈరోజు బాబాగారి అనుగ్రహంతో ఆ తండ్రి మనకు తెలిపే సందేశం ఏమిటో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. మనతో బాబాగారు చెబుతున్నారు, తల్లి, నువ్వు సంతోషించే ఒక మంచి మాటను చెబుతాను. నువ్వు పదే పదే సాయి సాయి అని భక్తితో పిలుస్తావు. ప్రతి క్షణము నా నామాన్ని ఎంతో భక్తితో స్మరిస్తావు. నీకు ఏ కష్టం వచ్చినా సంతోషం కలిగినా నా దగ్గరకు వచ్చి నీ తల్లితో చెప్పినట్లుగా నీ ప్రతి విషయాన్ని నాతో చెప్పుకుంటున్నావు. అందుకనే నేను నీ నమ్మకానికి తగినట్లుగా ప్రతి క్షణం నీతోనే ఉండి నిన్ను కాపాడుతున్నాను. బిడ్డ, మనిద్దరి మధ్య ఒక మంచి రుణానుబంధం ఉన్నది. అందుకనే ఒక ముఖ్యమైన విషయాన్ని నేను నీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆలకించు. నీ జీవితంలో ప్రతిదీ కూడా దైవానుగ్రహంతోనే నీకు ఏర్పడినాయి. అలాగే నీ జీవితంలో నువ్వు కోరుకున్న వారిని పొందగలిగావు అంటే అది దైవానుగ్రహమేనని నువ్వు తెలుసుకో. చక్కటి సంతానం కూడా నీకు కలిగినది అంటే అది నీ పట్ల దైవానుగ్రహం అని తెలుసుకో. అందుకే నీకు ఎప్పుడూ కూడా నేను ఒక మాటను గుర్తు చేస్తూ ఉంటాను.
నీ దగ్గరకు వచ్చే వాటిని ప్రేమతో ఆదరించు. అవి పశువులైనా, పక్షులైనా, మనుషులైనా, ఇలా ఏ జీవినైనా ప్రేమతో నువ్వు ఆదరించి నువ్వు చెయ్యగలిగినంత మేలును నువ్వు చెయ్యి. అలా నువ్వు చెయ్యడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే నీ చుట్టూ ఉండే వాటితో నువ్వు ఇలా ఉండటం నీకు కూడా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. నా అనుగ్రహం ఉంటేనే అవి నీ దాకా వస్తాయి. నువ్వు ఇలా చెయ్యటం వల్ల నీ జీవితంలో అన్నీ సంతోషంగా నా అనుగ్రహంతో పొందగలవు అని ఒక చక్కని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అనుగ్రహిస్తున్నారు. మన జీవితంలో ఏది జరిగినా అది బాబాగారి అనుగ్రహమే. అది బాబాగారిపై మనకు ఉన్న నమ్మకం వలనే మన జీవితంలో జరుగుతుందని, బాబాగారి అనుగ్రహంతో మనం పొందగలము అని బాబాగారు స్వయంగా మనతో చెబుతున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారా విని తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో జనార్దనుడు అనే ఒక పెద్ద జమీందారి ఉండేవాడు. ఆ చుట్టుపక్కల గ్రామాలు అన్నిటిల్లోనూ జనార్దనుడు చాలా పెద్ద వ్యాపారి. జనార్దనుడి ఇంట లేదు అనేందుకు ఏ వస్తువు కూడా ఉండేది కాదు. అతని ఇంట్లో ఎప్పుడూ అందరూ కూడా సంతోషంగా ఉంటుండేవాళ్ళు. జనార్దనుడికి నలుగురు కొడుకులు. నలుగురు కొడుకులు బ్రతికేందుకు ఎన్నో రకాల వ్యాపారాలను పెట్టించి వాళ్లను ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళతాడు. జనార్దనుడి నలుగురు కొడుకులు కూడా తండ్రి ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఒక గొప్ప స్థాయికి చేరుకుంటారు. కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. వాళ్ళు ప్రతినిత్యము లక్ష్మీదేవిని పూజించందే ఏ పని కూడా మొదలు పెట్టేవాళ్ళు కాదు. జనార్దనుడు ప్రతిరోజు తన ఇంటి ముందుకు వచ్చే పశుపక్షాదులకు కొంచెం ఆహారం పెట్టే అతను పనికి వెళ్ళేవాడు. తండ్రి ఏ పనులనైతే చేస్తున్నాడో వాటన్నిటినీ కొడుకులు కూడా ఆచరించేవాళ్ళు. జనార్దనుడి భార్య రామలక్ష్మి అంత పెద్ద తెలివైనది కాదు. కానీ భర్త చెప్పే ప్రతి మాటని కూడా జాగ్రత్తగా ఆలకించి పాటించేది. రామలక్ష్మికే ఇంటి బాధ్యత అంతటినీ కూడా అప్పగిస్తాడు. దానివల్ల రామలక్ష్మి కొడుకుల వివాహాల దగ్గర నుంచి అన్నిటినీ కూడా జాగ్రత్తగా తను ఉండి పట్టించుకొని చేసేది. రామలక్ష్మి చేసే ఏ పనికి కూడా జనార్దనుడు అడ్డు చెప్పేవాడు కాదు. ఒక గొప్పింటి సంబంధాలను తీసుకువచ్చి తన ముగ్గురు పెద్ద కొడుకులకి కూడా వివాహాన్ని చేస్తుంది. అయితే ఆ వచ్చిన కోడళ్ళు గొప్పింటి వారు అవ్వడంతో రామలక్ష్మి కానీ రామలక్ష్మి భర్త కానీ వాళ్ళు చేసే ఏ పనులు కూడా వీళ్లకు నచ్చేవి కాదు.
ఇలా ఉండగా జనార్దనుడికి చిన్ననాటి స్నేహితుడైన సుబ్బయ్య అనే వ్యక్తికి ఒక ఆడపిల్ల ఉంటుంది. సుబ్బయ్య కూడా ఎన్నో వ్యాపారాలను చేస్తాడు. కానీ దేనిలోనూ అతను అభివృద్ధిలోకి రాలేకపోతాడు. ఉన్న ధనమంతా కూడా పోవడంతో తనకు ఉన్న ఒక్కగానొక్క కుమార్తెకు ఎలా వివాహం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో సుబ్బయ్య ఆ విషయాలను జనార్దనుడితో చెప్తాడు. సుబ్బయ్య మాటలు విన్న జనార్దనుడు సుబ్బయ్య కూతురు ఎటువంటిదో, ఆమె అలవాట్లు ఏమిటో తెలుసుకోవాలని అనుకుని ఆ విషయాలను రామలక్ష్మితో కూడా చెప్తాడు. ఆ మాటలు విన్న రామలక్ష్మి తను తీసుకువచ్చిన ముగ్గురు కోడళ్ళు గొప్పింటి వాళ్ళు అవ్వడంతో తనకు ఏ పనిలోనూ సహాయం చెయ్యటం లేదని, అందుకోసం సుబ్బయ్య కూతుర్ని తనకు కోడలుగా తీసుకువస్తే ఆమె ఆమెకు సహాయంగా ఉంటుందని ఆలోచించి భర్త చెప్పినట్లే చెయ్యమని, అయితే ఆ పిల్ల ఎటువంటిదో ఆ పిల్ల గుణగణాలు ఏమిటో తెలుసుకోమని భర్తతో చెప్తుంది. రామలక్ష్మి చెప్పినట్లుగానే జనార్దనుడు వ్యాపార పనుల మీద సుబ్బయ్య ఉండే గ్రామానికి వెళ్ళినట్లుగా అక్కడకు వెళ్ళి సుబ్బయ్య కూతురైన సుగుణను చూస్తాడు. ఆమె చూసేందుకు ఎంతో అందంగా ఉంటుంది. చుట్టుపక్కల ఆమె విషయాల గురించి అడిగినప్పుడు సుబ్బయ్యకు ఒక్కతే కూతురైనా ఏమాత్రము అతను ఆమెను గారాబంగా పెంచలేదని, ఆమెకు ఇంటి పనులు అన్నీ వచ్చని, ఎంతో ఓర్పు సహనం కూడా ఉన్నదని చెప్తారు. ఆ మాటలు విన్న జనార్దనుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. ఒక తెలివైన అమ్మాయే కాకుండా ఓర్పు సహనం కూడా ఉన్నదని తెలుసుకుని ఇంటికి వచ్చి ఆ విషయాలను రామలక్ష్మితో చెప్పి తన నాలుగవ కొడుక్కి సుగుణను ఇచ్చి వివాహం చెయ్యాలనుకుంటున్న విషయాన్ని కూడా అందరితోనూ చెప్తాడు. కొద్ది రోజులకు సుబ్బయ్యతో ఆ విషయాన్ని చెప్పి సుగుణను తన కొడుక్కు ఇచ్చి వివాహం చెయ్యమని చెప్తాడు. సుబ్బయ్య కూడా ఎంతో సంతోషిస్తాడు. సుగుణను అతని నాలుగవ కొడుక్కు ఇచ్చి వివాహం చేస్తారు. వివాహమై వచ్చిన సుగుణ రామలక్ష్మికి తగినట్లుగా ఆ ఇంట్లో అన్ని పనులను చూసుకుంటూ ఉండేది. సుగుణ ప్రవర్తనను చూసి జనార్దనుడు, రామలక్ష్మి కూడా ఎంతో సంతోషిస్తారు. అయితే మిగిలిన ముగ్గురు కోడళ్ళు మాత్రం వాళ్ళల్లో వాళ్లే గొడవ పడుతూ ఉండేవాళ్ళు. ఏ పని కూడా సరిగ్గా చేసేవాళ్ళు కాదు. ఇవన్నీ చూస్తున్న జనార్దనుడు ప్రతిరోజు అతను పనికి వెళ్ళేటప్పుడు పశువులకు పక్షులకు పెట్టే ఆహారాన్ని పెట్టడం దగ్గర నుంచి ఏ పనులను కూడా సరిగ్గా చెయ్యలేకపోయేవాడు. ఆ ముగ్గురు కోడళ్ల వల్ల ఇంట్లో మనశ్శాంతి లేక ఎన్నో సమస్యలతో జనార్దనుడు అతని భార్య బాధపడుతూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రివేళ జనార్దనుడు నిద్రిస్తున్న సమయంలో అతనికి కలలో లక్ష్మీదేవి కనిపిస్తుంది. అది చూస్తున్న జనార్దనుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. అమ్మకు తన పైన అనుగ్రహం ఉన్నదని, అందుకనే స్వప్నంలో ఈ విధంగా తనకు దర్శనమిచ్చిందని ఆనందపడుతుంటాడు. అయితే అతని ఆనందం చూసిన లక్ష్మీదేవి జనార్దనుడితో, నేను నీ ఇంటికి వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతున్నది. నీ బిడ్డలు పుట్టకముందు నువ్వు వ్యాపారం మొదలుపెట్టిన దగ్గర నుంచి నేను నీతోనే ఉన్నాను. నువ్వు చేసే ప్రతి పనిలోనూ అభివృద్ధి కలిగి నువ్వు ఇంత గొప్ప స్థాయిలో ఉండడానికి నా అనుగ్రహమే కారణమని లక్ష్మీదేవి అతనితో మాట్లాడుతుంది. అందుకు జనార్దనుడు, తల్లి, నీ అనుగ్రహం లేదే నేను ఇవి అన్నీ సంపాదించి ఉండేవాణ్ణి కాదు. నేను సంపాదించిన ప్రతిదీ ఇలా అభివృద్ధిలోకి రావడానికి కారణం నీ అనుగ్రహమే. నాతో పాటు ఎంతోమంది కష్టపడ్డారు. వాళ్ళు అందరూ కూడా అభివృద్ధిలోకి రాలేకపోయినా నేను ఇలా రాగలిగానంటే, నేను కోరుకున్న వాటిని పొందగలిగాను అంటే అదంతా కూడా నీ వలనేనని లక్ష్మీదేవిని చూసి సంతోషపడుతుంటాడు. అతని మాటలు విన్న లక్ష్మీదేవి, జనార్దన, ఇన్నాళ్ళు నేను నీతో ఉన్నది ఎంత నిజమో ఇప్పుడు నేను నీ ఇంటి నుంచి వెళ్ళాలనుకుంటున్నది కూడా అంతే నిజం. నేను నీ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. అయితే నేను ఇన్ని రోజులు నీతోనే ఉండి నీ ప్రతి అభివృద్ధిలోనూ నీ ప్రతి సంతోషంలోనూ నేను ఉన్నాను కాబట్టి నేను నీకు ఒక వరాన్ని అనుగ్రహిస్తాను. నీకు ఏది కావాలో కోరుకోమని జనార్దనుడితో చెప్తుంది. అమ్మ మాటలు విన్న జనార్దనుడికి ఒకంత భయము ఆశ్చర్యము కలుగుతుంది. ఇన్నాళ్ళు తనతో ఉండి అమ్మ అనుగ్రహాన్ని పొందగలిగిన జనార్దనుడి దగ్గర నుంచి లక్ష్మీదేవి ఎందుకు వెళ్ళిపోతున్నదో అతనికి అర్థం కాలేదు. అయితే జనార్దనుడు మాత్రం లక్ష్మీదేవిని వెళ్ళవద్దని ఎంతగానో బ్రతిమిలాడతాడు. అందుకు అమ్మవారు వెళ్ళవలసిందేనని, తాను వెళ్ళక తప్పదని, అక్కడ ఉండలేనని జనార్దనుడితో చెప్తుంది. జనార్దనుడు ఆ మాటలు విని లక్ష్మీదేవి అలా ఎందుకు చెప్తుందో తనకు అర్థం కాక, నాకు ఒక్కరోజు సమయం ఇవ్వమని, ఏ కోరికను కోరుకోవాలో నా ఇంట్లో వారిని అడిగి చెప్తానని అమ్మతో చెప్తాడు. జనార్దనుడికి తన పైన ఉన్న భక్తికి అతను చెప్పిన ప్రతి మాటకు అమ్మవారు సంతోషించి జనార్దనుడు కోరుకున్నట్లుగానే ఒకరోజు సమయాన్ని జనార్దనుడికి ఇచ్చేందుకు ఒప్పుకుంటుంది. జనార్దనుడు ఎంతో సంతోషంగా అమ్మ తనను అనుగ్రహించి ఒకరోజు సమయాన్ని ఇచ్చిందని ఆనందపడతాడు. పొద్దున తనకు వచ్చిన కలను తన భార్యకి కోడళ్లకు చెప్తూ లక్ష్మీదేవిని ఏమి కోరుకోవాలో అర్థం కావటం లేదని చెప్తాడు. అందుకు జనార్దనుడి భార్య రామలక్ష్మి, ఆ తల్లి మన నుంచి దూరమైన మన ఇంట లేదు అనేలాగా కాకుండా మానవుడు ఎంత కష్టపడినా ఆహారం కోసమే కాబట్టి తిండికి ఇబ్బంది పడకుండా ఉండేలాగా అమ్మను వరం ఇవ్వమని అడగమని భర్తతో చెప్తుంది. అయితే రామలక్ష్మి పెద్ద కోడలు మాత్రం తిండికి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనకు ధనము ధాన్యము అవసరమని అమ్మవారిని ధనధాన్యాలు ఇవ్వమని అడగమని చెప్తుంది. పెద్ద కోడలి మాటలు విన్న రామలక్ష్మి రెండవ కోడలు, మనం నలుగురిలో గొప్పగా బ్రతకాలి అంటే ధనధాన్యాదులతో పాటు వెండి బంగారాలు కూడా అవసరమని, అందువలన ధనధాన్యాలకు బదులుగా వెండి బంగారాలను కోరమని, అవి ఉంటే మనం వాటిని ఎక్కడైనా విక్రయించి మనకు కావాల్సిన వాటిని పొందగలమని, అందుకోసం వెండి బంగారాలను కోరమని, వాటితో మనం సంతోషంగా ఉండగలమని మామగారైన జనార్దనుడికి చెప్తుంది. ఈ మాటలు వింటున్న మూడవ కోడలు, వెండి బంగారాలు మన దగ్గర ఉన్నంత మాత్రాన దొంగలు పడి దోచుకు వెళ్లకుండా ఉండరు కదా, అందువలన వెండి బంగారాలను కోరిన ధనధాన్యాదులను కోరిన అంత పెద్ద ఉపయోగం ఏమీ ఉండవని, కొన్నాళ్లకు అవి అన్నీ అయిపోవచ్చని, కాబట్టి ఈ గ్రామమంతా మనదైపోవాలని అమ్మవారిని అడగమని, దానివలన మన దగ్గర ఎప్పుడు మన దగ్గర ఎప్పుడు భూమి ఆస్తులు ఉంటాయి కాబట్టి మన ఇంట లేమి అనేది ఉండదని మామగారైన జనార్దనుడికి చెప్తూ ఈ గ్రామమంతా మనదైపోవాలని అమ్మవారిని అడగమని మూడవ కోడలు జనార్దనుడికి చెప్తుంది. అయితే మిగిలిన ముగ్గురు మాటలు విన్న జనార్దనుడు నాలుగవ కోడలైన సుగుణను పిలిచి, సుగుణ ఎంతో తెలివిగలిగినది కాబట్టి తను ఎటువంటి సమాధానం చెప్తుందో ఆలోచించాలనుకున్న జనార్దనుడు సుగుణను పిలిచి సుగుణను కూడా ఆ విషయాన్ని చెప్పమని అడుగుతాడు. సుగుణ, మన ఇంట ధనధాన్యాదులు లేకపోయినా వెండి బంగారాలు లేకపోయినా ఒక పూట తిన్నా తినకపోయినా మనం ఉన్న వాటితో సంతోషంగా ఉండేలా, మన ఇంట ఎప్పుడు సుఖశాంతులు ఉండాలని, మనలో మనం కొట్టుకోకుండా ఉండేలా అమ్మవారిని వాటిని కోరుకోమని మామగారైన జనార్దనుడికి చెప్తుంది. అయితే సుగుణ మాటలు విన్న ఎవరికీ కూడా సుగుణ మాటలు నచ్చవు. మనం వెండి బంగారాలు ధనధాన్యాదులను కోరుకోమని చెప్తే తను అవి ఏవి అవసరం లేదని సుఖ సంతోషాలు ఉండేలాగా ఆ అమ్మను కోరమని చెప్తుంది. ఇవి ఏవీ లేకుండా సుఖ సంతోషాలతో ఎలా ఉండగలం అని మిగిలిన వాళ్ళంతా కూడా అనుకుంటూ ఉంటారు. అమ్మవారిని ఏది అడగాలో ఆ క్షణానికి కూడా జనార్దనుడికి అర్థం కాదు. రాత్రికి జనార్దనుడు నిద్రపోతున్న సమయంలో లక్ష్మీదేవి మళ్ళీ జనార్దనుడి కలలో కనిపించి, నువ్వు ఏమి ఆలోచించావు, నీకు ఏం కావాలో కోరుకోమని అడుగుతుంది. అందుకు బాగా ఆలోచించుకున్న జనార్దనుడు తన ఇంట ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలని, తన కొడుకులు కోడళ్ళు కలిసి ఉండేలాగా, ఒకరిని ఒకరు నిందించుకోకుండా ఉండేలాగా, లేమి ఉన్నప్పటికీ సంతోషంగా ఉండేట్లు అనుగ్రహించామని అమ్మవారిని కోరుకుంటాడు. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి, సుఖ సంతోషాలు ధనం లేకుండా రాదు కాబట్టి నీ భార్య చెప్పినట్లు ఆకలి దప్పులతో ఉండే కంటే నీ ఇంట ఎప్పుడు తిండికి సంపదకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ధనధాన్యాదులను అనుగ్రహిస్తానని, సుఖ సంతోషాలకు బదులు ధనధాన్యాదులను కోరుకోమని లక్ష్మీదేవి చెప్తుంది. ఆ మాటలు విన్న జనార్దనుడు తనకు ధనధాన్యాదులు అవసరం లేదని, సుఖ సంతోషాలే కావాలని చెప్తాడు. అయితే ధనధాన్యాదులకు బదులుగా వెండి బంగారాలను, వజ్ర వైడూర్యాలను ఇస్తానని, ఇప్పుడైనా సుఖ సంతోషాలను వదులుకొని వజ్ర వైడూర్యాలను, వెండి బంగారాలను కోరుకోమని జనార్దనుడికి అమ్మవారు చెప్తుంది. అయితే అమ్మ మాటలు విన్న జనార్దనుడు మాత్రం తనకు వెండి బంగారాలు కూడా అవసరం లేదని, తన కుటుంబంలో సుఖ సంతోషాలు ఉండేలాగా అమ్మను అనుగ్రహించమని కోరతాడు. మూడవసారి ఆఖరి ప్రయత్నంగా చెప్తున్నాను, ఇప్పటికైనా జాగ్రత్తగా ఆలోచించమని, ఈ గ్రామమంతా నీదయ్యేట్లుగా నీ మూడవ కోడలు చెప్పినట్లు ఆ కోరికనైనా కోరుకోమని, నువ్వు అడిగిన ఈ క్షణమే ఈ గ్రామమంతా నీదయ్యేట్లుగా చేస్తానని లక్ష్మీదేవి అతనితో చెప్తుంది. అయితే అమ్మ మాటలు విన్న జనార్దనుడు తనకు అవి ఏవీ అవసరం లేదని, అవి ఏమీ లేకపోయినప్పటికీ తన కొడుకులు అందరూ సంతోషంగా ఉండేట్లు, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ అందరూ కలిసే సంతోషంగా జీవించేట్లు సుఖ సంతోషాలను ప్రసాదించమని కోరతాడు. జనార్దనుడి మాటలు విన్న లక్ష్మీదేవి చిరునవ్వుతో, నేను నువ్వు కోరుకున్నట్లుగానే నీ ఇంట సుఖ సంతోషాలను ప్రసాదిస్తున్నానని, నీ ఇంటిని విడిచి ఎక్కడికి వెళ్ళటం లేదని జనార్దనుడితో చెప్తుంది. ఆ మాటలు విన్న జనార్దనుడికి ఎంతో సంతోషం కలిగి, తల్లి నువ్వు ఎందుకని వెళ్ళటం లేదని చెప్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలకు లక్ష్మీదేవి, ఎక్కడైతే సుఖ సంతోషాలు ఉంటాయో అక్కడే నేను ఉంటానని, నువ్వు కోరిన ఆ వరంతోనే నేను నీ దగ్గర ఉండిపోయానని, నువ్వు ధనధాన్యాదులు కోరిన వాటిని కొంతకాలం నీకు అనుగ్రహించి వెళ్ళిపోయి ఉండేదానినని, కానీ నువ్వు నీ జీవితంలోనూ నీ బిడ్డల జీవితంలోనూ సుఖ సంతోషమే కావాలని కోరుకున్నావని, సుఖ సంతోషాలు ఎక్కడ ఉంటాయో అక్కడ నేను ఉంటానని లక్ష్మీదేవి జనార్దనుడితో చెప్తూ తరతరాలు అతని ఇంటే ఉంటానని, తన చిన్న కోడలైన సుగుణ ఎంతో తెలివైనదని, అందుకనే అతడిని ఈ విధంగా కోరమని చెప్పినదని లక్ష్మీదేవి అతనితో చెప్తుంది. అమ్మ మాటలు విన్న జనార్దనుడికి సుగుణ చెప్పినట్లుగా తను కోరుకోవటం మంచిదైనదని, సుగుణ అందరూ చెప్పినట్లుగానే ఎంతో తెలివిగలిగినదని, కానీ తను ఎప్పుడూ కూడా ఆ విధంగా కనపడదని, తనకు తోడుగా ఎప్పుడూ దైవం ఉన్నదని, అందుకనే తను ఆ విధంగా ఆలోచించగలిగినదని జనార్దనుడు తన కుటుంబంలో వాళ్ళందరితోనూ చెప్తాడు. ఆ మాటలు విన్న మిగిలిన కోడళ్ళు సుగుణ నిజంగానే ఎంతో తెలివిగలిగినదని, మనం కోరినట్లుగా సుగుణ కూడా అటువంటి కోరిక ఏదైనా చెప్పి ఉన్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోయి ఉండేదని, కానీ సుగుణ కోరినట్లుగా సుఖ సంతోషాలు ఉంటే లక్ష్మీదేవి ఎప్పుడు మనతోనే ఉంటుందని, అమ్మ మనతో ఉంటే మనకు అన్నీ ఉన్నట్లేనని, మనం కోరుకున్న ప్రతీదీ పొందగలుగుతామని మిగిలిన వాళ్లకు కూడా అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకుంటున్న ఆనందం, సంతోషం తప్పక పొందుతావు. నువ్వు నా పైన నమ్మకంతో ఏదైతే కోరుకుంటున్నావో అది నీ జీవితంలో తప్పక నెరవేరుతుందని, మనం ఇష్టపడిన వ్యక్తితో మన వివాహమైన, మనం కోరుకుంటున్న ఉద్యోగమైన, ఆ సాయి తండ్రి అనుగ్రహంతో మంచి సంతానమైన, మనం కోరుకుంటున్నది ఏదైనా తప్పకుండా పొందుతామని, మనం కోరుకున్న సుఖ సంతోషాలను మనకు ప్రసాదిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో చెప్పిన ఈ దివ్య వాక్కులను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.